ఓం శ్రీ మాత్రే నమః. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తేదీ సంపూర్ణ చంద్రగ్రహణం. మేషరాశి వారికి జరగబోయే మార్పులు వింటే మీరు నమ్మలేరు. మీ జీవితానికే టర్నింగ్ పాయింట్ రాబోతుంది. మీరు జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు అయితే మీరు తప్పకుండా ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఈ మేషరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోందో ఇప్పుడైతే క్లియర్గా మనం తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారి శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలోనూ ఆరితేరి ఉంటారు. అచంచలమైన మనోనిశ్చయము, సాహసం వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో కొంత మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు. కానీ వీరు చాలా మంచి స్వభావాన్ని కలవారుగా ఉంటారు. అసలు ఈ మేషరాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రాశి జాతకులకు ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురుకాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఒక్క వ్యవహారంలో మీకు కుటుంబ సభ్యుల సహకారం పూర్తిగా లభిస్తుంది. అనవసరమైన ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండాలి. శని ధ్యాన శ్లోకం చదువుకోవడం మంచిది. ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు మీకు విజయాన్ని చేకూరుస్తాయి. పెట్టుబడుల విషయంలో రెండుసార్లు ఆలోచించాలి. ఉద్యోగంలో తెలివిగా వ్యవహరిస్తే సమస్యలన్నీ కూడా సులువుగా తొలగుతాయి. వ్యాపారంలో సహనం అవసరం. తొందరపాటు అనేది అసలు పనికిరాదు. భూగృహ వాహన యోగాలు కలుగుతాయి. విందు వినోదాలలో సంతోషకరమైన జీవితం సాగుతుంది. మీకు ఈ వారం చివరిలో అయితే శుభం చేకూరుతుంది. దుర్గామాతను స్మరించండి. మీకు శ్రేయస్కరమైన ఫలితాలు అయితే ఉంటాయని చెప్పడంలో సందేహం లేదండి. అసలు ఈ మేషరాశి జాతకులకి ఈ సమయం వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, ఈ సెప్టెంబర్ నెల మీ జీవితం ఏ విధంగా మారబోతోందో, గ్రహాల ప్రభావం అనేది మీ పైన ఏ విధంగా పడబోతోందో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా మొదటిగా ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్లయితే ఆర్థికంగా ఈ నెల చాలా బాగుంటుందండి. ముఖ్యంగా లాభస్థానమైన మీ యొక్క పదకొండవ ఇంట్లో రాహువు సంచారం కారణంగా మొదటి రెండు వారాల్లో పెట్టుబడి పెట్టడం మంచిది కాదు. మీరు మూడవ లేదా నాలుగవ వారంలో డబ్బు పెట్టుబడి పెట్టవచ్చు. అది మీకు చాలా మంచి రాబడిని కూడా పొందడంలో సహాయపడుతుంది. పన్నెండవ ఇంట్లో శని సంచారం కొన్ని ఊహించని ఖర్చులకు కారణం కావచ్చు కాబట్టి మీ యొక్క ఆర్థిక ప్రణాళికను తదనుగుణంగా చేసుకోండి. ఈ నెల చివరి వారంలో మీ యొక్క ఏడవ ఇంట్లోకి కుజుడు ప్రవేశించడం వలన మీ యొక్క జీవిత భాగస్వామి చికిత్స కోసం డబ్బు కూడా ఖర్చు చేయాల్సి రావచ్చు. ఈ రాశి వారి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా ఈ సమయం బాగుంటుంది. మీరు గత ఆరోగ్య సమస్యల నుండి కోలుకుంటారు. అయితే మూడో వారం నుండి కూడా సూర్యుడు మరియు బుధుడు ఆరవ ఇంట్లో సంచరించడం చేత కడుపు మరియు చర్మానికి సంబంధించినటువంటి చిన్న ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. ఈ సమయం చివరి వారంలో మీలో కొందరు మూత్రపిండాలు లేదా మధుమేహానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలతో కూడా బాధలు పడవచ్చు. కాబట్టి ఈ కాలంలో మీరు ఆరోగ్యం పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశి వారి కుటుంబ పరంగా ఈ నెల బాగుంటుంది. మీ ఐదవ ఇంట్లో శుక్ర సంచారం పిల్లల ద్వారా ఆనందాన్ని ఇస్తుంది. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి అనుకూలమైన ఫలితం ఉండవచ్చు. మీ పిల్లలు వారి వారి రంగాల్లో చక్కగా రాణిస్తారు. మీ జీవిత భాగస్వామి వారి యొక్క వృత్తిలో పదోన్నతి లేదా సానుకూలమైన మార్పులు కూడా చూడవచ్చు. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయం చాలా మంచి జరుగుతుందని చెప్పాలి. మీ తల్లి గారి తరపున బంధువుల కారణంగా కూడా మీకు కొన్ని ముఖ్యమైన పూర్ పనులైతే పూర్తి చేయకుండా మీకు మద్దతు అయితే ఇస్తారు. ఈ రాశి విద్యార్థులు చూసుకున్నట్లయితే కనుక ఈ నెల విద్యార్థులకు చాలా మంచి సమయం కనిపిస్తుంది. చదువుపైన మీ ఆసక్తి అనేది అధికంగా పెరుగుతుంది. మీ యొక్క ఆరవ ఇంటి సూర్యుని బలమైన ప్రభావం కారణంగా పోటీ పరీక్షల్లో రా రాణిస్తున్నటువంటి వారు ఈ నెలలో ఘన విజయాన్ని పొందుతారు. మీ యొక్క ఆరవ ఇంట్లో బుధుడు కూడా ఉన్నందున మీ యొక్క ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి మరియు మీరు మీ యొక్క లక్ష్యాలు సాధించడానికి అవసరమైన ప్రణాళికలను రూపొందించుకోగలుగుతారు. ఈ రాశి వారు ఈ సమయంలో ముఖ్యంగా వృత్తి మరియు ఉద్యోగ విషయానికి వచ్చినట్లయితే కనుక మీ వృత్తిలో మూడో వారం నుండి కూడా మంచి సమయాన్ని చూస్తారు. మొదటి రెండు వారాలు సాధారణంగా ఉంటాయి. కానీ మూడో వారం నుండి మీ ఆరో ఇంట్లో సూర్యుడు మరియు ఉచ్చస్థితిలో ఉన్నందున బుధుడు ఉండడం వల్ల మీ యొక్క వృత్తి మరియు సంపాదనలో వేగవంతమైన మార్పులు తప్పకుండా చూస్తారు. మీ ఆలోచనలు మరియు పనులలో మీ యొక్క సహోద్యోగుల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. ఉద్యోగం లేదా ప్రదేశంలో మార్పు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఈ నెలాఖరులోగా మంచి ఫలితం దక్కుతుంది. ఎందుకంటే పదవిలో మార్పు అనేది సూచింపబడుతుంది. మీరు గతంలో పని ఒత్తిడిని అనుభవించవచ్చు. ఈ నెల నుండి కూడా మీకు పని భారం తగ్గడం అనేది మీరు తప్పకుండా చూస్తారు.
చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ మేషరాశి వారి గుణగణాలు ఏ విధంగా ఉంటాయో కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ మేషరాశి జాతకులు జన్మతా నాయకులు. వీరు పోలీసు, మిలిటరీ, యుద్ధ శాఖల్లో రాణిస్తారు. యంత్రంలో ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట కూడా వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామాగ్రి, శస్త్రచికిత్స పరికరాలు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకమవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరిస్తారు. వీరికున్న ప్రజ్ఞాపాఠం వలన వీరికి శత్రువులు కూడా ఏర్పడతారు. దీనివలన వీరికి ప్రాణహాని కూడా కలుగును. ఈ రాశివారు క్రీడలందు రాణిస్తారు. వీరికి చక్కని దర్శన జ్ఞానం కలిగి ఉంటారు. మేషరాశి వారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకం వీరికి చాలా అవసరమైతే ఆవేశంలో తీసుకునే నిర్ణయం కారణంగా వీరి జీవితాంతం కూడా బాధపడతారు. ఈ రాశి వారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. మేషరాశి వారు కార్యవాదులు. ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఏ విధమైన అయినా సరే కార్యరూపాన్ని పెట్టనిదే వీరికి నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది. కానీ వీరి క్రింద పనిచేసేవారు వీరంటే భయంతో పనిచేస్తారు. కానీ మీరంటే అభిమానం అయితే మాత్రం అసలు ఉండదండి. ఈ రాశి వారికి నీచగ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తారు. దుర్బుద్ధి అధికంగా ఉంటుంది. ఏ విషయంలో అయినా ముక్కుసూటిగా ప్రవర్తించడం చేత తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళని వ్యవహరించడం వలన ఈ రాశి వారు చాలా ఇబ్బందులు పాలవుతారు. వీరిలో ఉన్న ఆందోళన, అసహనం, ఆవేశము అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకుంటారు. వీరికి వయసు దాటిన కొద్దీ రక్తపోటు, రక్తనాళములు చిట్లుట, మెదడుకు సంబంధించిన పక్షవాతములు వంటి రోగములు రావచ్చు. అందువల్ల వీరు శస్త్రచికిత్స చేయించుకోవలసి రావచ్చు. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మేషరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.